భారీగా సెట్ అయింది కాయ. పూత కూడా దండిగా ఉంది ఇంకా.
కాపు ఎండు ఉంది కదా, కనబడదు.
అవును.
మొత్తం బాగుంది.
బాగుందా మీ పొలము?
బాగుంది.
కాయ కూడా బాగా పట్టిందా?
బాగా.
కాపు కానీ పూతలు కానీ ముడత గిడత ఏమన్నా ఉందా?
ఏం క్లీన్ ఉంది.
క్లీన్ ఉందా? చెట్టు అసలు ముడత లేదు, బ్లాక్ టిప్స్ లేదు, ఏమేమేం లేదు.
ఏం లేదు. అంత బాగుంది.
చాలా బాగుంది.
అంత
బాగా సెట్ అయింది కాయ.
బాగా సెట్ అయింది.
ఇంకా పూత కూడా బాగానే ఉంది.
కాపు ఫుల్ ఉంది.
అసలు ముడత లేదు, బ్లాక్ టిప్స్ లేదు. నమస్కారం అన్న.
నమస్తే.
పేరేనా?
చంద్రప్పన.
చంద్రప్ప. ఏ ఊరునా?
హావళి.
ఉరవకొండ తాలూకు,
అనంతపురం జిల్లా, ఉరవకొండ తాలూకు, విడపనకల్ మండలం, ఆಳು గ్రామం.
ఆవళికి. ఏం పెట్టినారన్న మీరు?
డబ్బిన.
డబ్బీ వెరైటీనా? బాగుందా ఇప్పుడు?
బాగుంది.
ఎన్నిసార్లు కొట్టినారన్నా వాయంత్ర?
ఎనిమిదోసారి తెచ్చుకున్నాను, 7 సార్లు కొట్టినాను, ఎనిమిదోసారి ఇప్పుడు కొట్టాను.
అవునా? 7 సార్లు కొట్టినారా?
7 సార్లు.
7 సార్లు వాయంత్ర కాంబినేషన్ చేసుకుని కొట్టుకుంటున్నారు.
కొట్టాను.
వాయంత్ర, ఆయుష్, వాయంత్ర ఆక్సివెజ్.
పోలీసు వాయంత్ర ఆయుష్, వాయంత్ర ఆక్సివేజ్, వాయంత్ర ఆరోగ్య, వాయంత్ర ఎస్పిఎక్స్ ఇదే కొడుతూనే ఉన్నాను.
7 సార్లు కొట్టినారు డబ్బీ బ్యాడిగి.
7 సార్లు. డబ్బు బ్యాగ్.
బాగుందా మీ పొలము?
బాగుంది.
కాయ కూడా బాగా పట్టిందా?
బాగా పడింది.
కాపు కానీ పూతలు కానీ ముడత గిడత ఏమన్నా ఉందా?
ఏం క్లీన్ ఉంది.
క్లీన్ ఉందా? 7 సార్లు కొట్టినారు ఎట్లయితే.
7 సార్లు.
ఒకసారి చెట్టు చూపించుతారా? కాయ బాగా సెట్ అయింది,
బాగా.
చాలా బాగా సెట్ అయింది.
ఇది ఏడని చూస్తా.
భారీగా సెట్ అయింది కాయ. పూత కూడా దండిగా ఉంది ఇంకా.
కాపు ఎండు ఉంది కదా, కనబడదు.
అవును.
మొత్తం బాగుంది.
చెట్టు అసలు ముడత లేదు, బ్లాక్ టిప్స్ లేదు, ఏమేమేం లేదు.
ఏం లేదు. అంత బాగుంది.
చాలా బాగుంది.
అంత లోపు పైన అట్లా లెక్కను.
అవును,
లోపు పైన అట్లా ఇంకా కాయ.
చాలా బాగా పడింది కాయ.
బాగా.
బాగా సెట్ అయింది కాయ.
బాగా సెట్ అయింది.
ఇంకా పూత కూడా బాగానే ఉంది.
కాపు ఫుల్ ఉంది.
అసలు ముడత లేదు, బ్లాక్ టిప్స్ లేదు, అంత క్లీన్గా ఉంది.
క్లీన్ ఉంది.
సరే, 7 సార్లు కొట్టినారు అట్లయితే.
7 సార్లు.
ఇప్పుడు ఎనిమిదో సార్లు తెచ్చుకున్నారు.
తెచ్చు.
లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం ఏం వాడుతూ ఉంటారు?
కెమికల్ వాడుతుంటాను.
కెమికల్ వాడుతూ ఉంటా.
కెమికల్.
ఈ సంవత్సరం మేము రికమెండ్ చేసినప్పటి నుంచి ఉత్త వాయంత్రాన్ని వాడుకుంటున్నారు.
చూస్తామని.
చాలా బాగుంది మీకు.
బాగుంది మరి.
సంతోషం కదా మీకు. కెమికల్ కొట్టుకున్న వాళ్ళు ఇట్లా ఉన్నాయా? మీ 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 పొలం ఉన్నట్టుందా?
ఇంకా అంతట్లేదన్న, మాసం కానీ దిగుతుంది అసలు.
అంతటి లేదు కదా? అవును,
అట్లా పైన ఫ్లవరింగ్ ఫుల్ ఉంది.
ఫుల్ ఫ్లవరింగ్ ఉంది ఇప్పుడు పై నుంచి కింద వరకు. మీకు దీనివల్ల బ్రాంచెస్ కూడా దగ్గర దగ్గర వస్తాయి, చాలా దగ్గర దగ్గర వస్తాయి. సంతోషం కదనా?
సంతోషం.